బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పసిడి ప్రియులకు ఊరట లభించింది. మళ్లీ బంగారం వెండి ధరలు తగ్గాయి. దీంతో ఇవాళ ముప్పై ఆరు వేలు కిలో వెండి ధర తగ్గింది. కిలో వెండి రెండు లక్షల యాభై నాలుగు వేలకు చేరుకుంది. నాలుగు రోజుల్లో ఒకటి పాయింట్ ఆరు సున్నా లక్షలు కిలో వెండి ధర తగ్గింది. మళ్లీ బంగారం వెండి ధరలు తగ్గడంతో బంగారు ప్రియులకు ఇది శుభవార్తనే చెప్పొచ్చు. దీంతో ఇవాళ పదకొండు వేల ఐదు వందల రూపాయలు తులం బంగారు ధర తగ్గింది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల ప్యూర్ గోల్డ్ ధర లక్ష నలభై ఆరు వేల ఐదు వందలుగా చేరింది. ఇవాళ ముప్పై ఆరు వేలు కిలో బంగ కిలో వెండి ధర తగ్గింది. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఇవాళ మళ్లీ బంగారం వెండి ధరలు తగ్గాయి. ఇవాళ ముప్పై ఆరు వేలు కిలో వెండి ధర తగ్గింది. దీంతో బంగారం వెండి ధరలు తగ్గడంతో పసిడి ప్రియులకు ఇది గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. ఇవాళ పదకొండు వేల ఐదు వందల రూపాయలు తులం బంగారం ధర తగ్గింది. దీంతో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల ప్యూర్ గోల్డ్ ధర లక్ష నలభై ఆరు వేల ఐదు వందలకు చేరుకుంది. ఇవాళ ముప్పై ఆరు వేలు కిలో వెండి ధర ముప్పై ఆరు వేలు తగ్గింది. దీంతో కిలో వెండి ధర రెండు లక్షల యాభై నాలుగు వేలుగా చేరుకుంది.
రైట్, ఇక ఇవాళ మళ్ళీ బంగారం వెండి ధరలు తగ్గాయి. ఇవాళ కిలో వెండి ధర ముప్పై ఆరు వేలు తగ్గింది. నాలుగు రోజుల్లో ఒకటి పాయింట్ ఆరు సున్నా లక్షలు వెండి ధర తగ్గింది. ఇక మళ్ళీ బంగారం వెండి ధరలు తగ్గడంతో పసిడి ప్రియులకు ఇది పెద్ద గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. ఇక తులం బంగారం ధర పదకొండు వేల ఐదు వందలు ఈరోజు తగ్గింది. దీంతో ఇక ప్యూర్ గోల్డ్ పది గ్రాములకి ధర అయితే ఇప్పుడు లక్ష నలభై ఆరు వేల ఐదు వందలుగా చేరుకుంది. దీనిపై పూర్తి అప్డేట్స్ అనలిస్ట్ ప్రభు గారు ఇస్తారు. హలో
చెప్పండి.
సార్, ఈ రోజు మళ్ళీ బంగారం వెండి ధరలు తగ్గాయి, దీనిపై పూర్తి అప్డేట్స్ ఏంటి సార్?
ఇప్పుడు గ్లోబల్ అన్సర్టనిటీ ఏం తగ్గలేదు.
రైట్.
బడ్జెట్లో ఎస్టిటి అనుగుణంగా అది తగ్గిస్తారనుకుంటే పెంచారు. ఇప్పుడు అది కూడా ఎక్స్ట్రీమ్గా ఎక్స్ట్రాఆర్డినరీగా పెరిగింది. సిల్వర్ కూడా నాలుగు లక్షలు, ఎక్కడ లక్ష రూపాయలు, ఎక్కడ నాలుగు లక్షలు అంటే ఎక్కడో చాట దానికి ఒక ఇదంటూ ఉండాలి కదా. అంటే రీట్రేస్మెంట్ అవుతున్నప్పుడు ఏదైనా ప్రాఫిట్ బుకింగ్ కానీ రావాలి కదా. ఇప్పుడు కంటిన్యూగా అలా పోతే ఎంతకాలం అని. సో కొత్త నీరు రావాలన్నా కొంచెం రీట్రేస్మెంట్ అయితేనే హెల్తీగా ఉన్నట్లు లెక్క. సో ఆ దాని అనుగుణంగా కొంచెం కాపర్ దాంట్లో ట్వంటీ పర్సెంట్ మార్జిన్స్ పెంచారనే ఉద్దేశంతో గోల్డ్ అండ్ సిల్వర్ కూడా ఇంకా పెరగచ్చు అనే ఉద్దేశం ఉంది. దాని అనుగుణంగా కొంచెం పడింది అనుకోవచ్చు. ప్లస్ ఫెడ్ చైర్మన్ మా మారుస్తారు, అంటే నెక్స్ట్ టైంకి కొత్త ఆయన ఉంటారు, ఆయన ట్రంప్ ఏం చెప్తే అది చేస్తారు, అప్పుడు ఇంట్రెస్ట్ రేట్లు తగ్గచ్చు. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అన్నీ ఒకేసారి కొంచెం వచ్చినాయి. ప్లస్ ఎక్స్ట్రాడినరీగా పెరిగింది కాబట్టి కొంచెం రీట్రేస్మెంట్ అయ్యే అవకాశాలే ఉన్నాయి. అది కూడా డ్రాస్టిక్ ఫాల్, పారాబోలిక్ పాత్. అంత పెరిగినప్పుడు ఓవర్ స్పీడింగ్ ఆల్సో క్రాష్ వస్తుంది కదా, యాక్సిడెంట్ అవుతాయి కదా. ఇది కూడా అంతే, అట్లా కొంచెం తగ్గింది. బట్ మార్కెట్ స్ట్రాటజీలో తేడా లేదు. మార్కెట్ స్ట్రాటజీలో ఇప్పుడు కన్జంప్షన్ ఏమి తగ్గిందా? అక్కడేం తగ్గదు కదా. కాకపోతే ఈ ట్రేడర్స్ అనేవాళ్ళు ఇది చూస్తారు కదా, పెరుగుతుంది దీని మీద చేద్దామని, ఆ పర్సంటేజ్ కొంచెం తగ్గుద్ది. సో ఇది హెల్తీ అండి. ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు కొనుక్కునే వాళ్ళకి ఒక డౌట్ ఉంటుంది, ఇప్పుడు కొనాలా లేదా అనేది. అంటే ఇవాళ కూడా డౌనే ఉంది, ఇవాళ రేపు చూడాలి. చూసిన తర్వాత ఇంకా ఎంతవరకు డౌన్ ఉంది అంటే అది మన ఎస్టీటీ పెంచారు కాబట్టి, మార్జిన్స్ పెంచారు కాబట్టి అది ఎంతవరకు డ్రాస్టిక్ లాగుతుంది డౌన్ సైడ్ అనేది చూస్తే అప్పుడు ఎక్కడో చోట సపోర్ట్ లెవెల్స్ తీసుకుంటుంది. ఇప్పుడు గా ఇప్పుడు ఇప్పుడు ఎంత ఉందండి, one lakh thirty three thousand eight hundred gold ఉంది.
రెండు లక్షల ముప్పై మూడు వేలు సిల్వర్ ఉంది. అంటే రెండు లక్షల ముప్పై ఒక్క వేల దగ్గర సపోర్ట్ ఉంది. ఇది one thirty one two hundred దగ్గర సపోర్ట్ ఉంది. ఆ సపోర్ట్ తగ్గితే ఇంకా కొంచెం తగ్గే ఛాన్సులు ఉంటాయి. ఈ మధ్యలో ఎక్కడైనా సపోర్ట్ తీసుకుంటుందా, ఫాల్ అనేది ఆగుతుందా? అప్పుడు ఆగినప్పుడు డెఫినెట్గా ఎంటర్ కావచ్చు ఎవరైనా సరే. ఈ రెండు రోజులు వాచ్ చేసి then can enter. అదే ఎందుకంటే పడటం ఇంకొంచెం పడితే తక్కువలో వస్తాయి కాబట్టి.
ఓకే ప్రభు గారు, అంటే ఇప్పుడు గోల్డ్ మీద ఇన్వెస్ట్ మీద గోల్డ్ పైన కానీ సిల్వర్ మీద కానీ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళపై ఏమైనా ప్రభావం పడుతుందంటారా ఈ బంగారం వెండి ధరలు తగ్గడం వల్ల?
మెయిన్ మరి ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు అది తగ్గిపోద్ది కదండి జనరల్గా. అంటే అందుకనే గోల్డ్ ఎప్పుడైనా సరే వాడుగుటికి ఎంత అవసరమో ఎంత ఉండాలో అంతవరకు చేసుకోవటం మంచిది. షార్ట్ టర్మ్కి అయితే ఇప్పుడు లెవెన్ మంత్స్ వన్ ఇయర్ అనుకోండి, షాప్లో స్కీమ్ తీసుకోవచ్చు. లేదు మనకి ఫైవ్ ఇయర్స్ ఉంది, టెన్ ఇయర్స్ ఉంది అంటే గోల్డ్ ఈటీఎఫ్ ఎప్పుడైనా బెస్ట్. ఎందుకంటే అప్పటికి లేటెస్ట్ రీడింగ్ చేసుకొని లేటెస్ట్ ఆర్నమెంట్ కొనుక్కోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు కొన్నారనుకోండి సిక్స్ మంత్స్లో ఆర్నమెంట్స్ మారిపోతాయి. మారినప్పుడు గోల్డ్ మళ్ళీ కొనాలంటే మళ్ళీ కష్టం కాబట్టి ఇప్పుడు మీకు షాపుల్లో కూడా ఎక్కువ మంది ఫ్రెష్ బయింగ్ గోల్డ్ తగ్గింది. ఓన్లీ రీప్లేస్మెంట్, పాత ఉన్న మోడల్స్ ఇచ్చేసి ఆ డిఫరెన్స్ అమౌంట్ పే చేసుకోవడానికి ఎక్కువ ఉంది. షాప్ వాళ్ళని ఎవరిని అడిగినా ఈ మాట చెప్తారు, ఫ్రెష్ బయింగ్ తగ్గింది. సో ఇంత రేటు ఉంటే ఎవరు కొంటారండి? తొమ్మిది వందలది దాదాపుగా ఇరవై ఇరవై వేలు అయింది. సో పద్దెనిమిది వేలు దాకా వచ్చి మళ్ళీ అక్కడి నుంచి ఇదైంది కదా. సో డెఫినెట్గా గోల్డ్ అనేది అంత పెరిగితే క్రైమ్ రేట్ కూడా విపరీతంగా పెరుగుద్ది. సో ఏదైనా కొంచెం గోల్డ్ని సిల్వరే డామినేట్ చేసింది. సో ఆ డామినేషన్ ఇంకా ఆగిపోయిందా అనేది చెప్పలేము. ఎందుకంటే ట్రంప్ డ్యాన్సులు ఇంకా ఉన్నాయి. ఆయన ఇరాన్ మీద అటాక్ చేస్తా అంటున్నారు, కొత్త ఇష్యూలు మళ్ళీ రావచ్చు, చెప్పలేము. ఇంకా మూడేళ్ళు భరించాలి ఆయన్ని. సో డెఫినెట్గా కాబట్టి ఆ అన్సర్టనిటీ క్లారిటీ రాలేదు. ఆ అన్సర్టనిటీ క్లారిటీ వచ్చి ఇండియా యుఎస్ ట్రేడ్ డీల్ జరిగి వార్లు ఆగిపోతే అప్పుడు ఈక్విటీ పెరుగుద్ది. ఈక్విటీ పెరిగినప్పుడు గోల్డ్ అండ్ సిల్వర్ తగ్గే ఛాన్స్ ఉంటాయి. అప్పుడు దాకా ట్రంప్ సీట్లో ఉన్నంత వరకు గోల్డ్ అండ్ సిల్వర్ తగ్గేదేలే.
రైట్ రైట్ ప్రభు గారు, thank you for the updates.
ఎవరైనా.